ఈరోజు నుంచి మనం ఒక శక్తివంతమైన ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నాం. ప్రపంచంలో అత్యంత ప్రభావం చూపిన, అత్యంత చర్చకు లోనైన పుస్తకాలలో ఒకటైన the forty eight laws of పవర్ను రోజూ ఒక్కో చట్టం చొప్పున లోతుగా తెలుసుకుందాం. ఈ పుస్తకాన్ని రాసింది Robert Greene. శక్తి, వ్యూహాలు, మానవ స్వభావం గురించి ప్రపంచానికి ఎంతో కొంత నేర్పిన రచయిత. రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, ఆర్టిస్టులు, సెలబ్రిటీస్ ఇంతమంది ఈ పుస్తకాన్ని ఒక గైడ్ బుక్లా ఉపయోగించుకునే స్థాయి రచయిత. లెజెండరీ వ్యక్తులు జేజీ, ఫిఫ్టీ సెంట్ కూడా రాబర్ట్ గ్రీన్ని తమ జీవితంలో ఇన్ఫ్లుయెన్స్ చేసిన మెంటర్గా భావిస్తారు. రాబర్ట్ గ్రీన్కి ఈ పుస్తకం రాయాలనే ఆలోచన హాలీవుడ్లో పనిచేస్తున్నప్పుడు వచ్చింది. అక్కడ ఆయన ఒక నిజాన్ని గమనించాడు. జీవితంలో విజయం కేవలం ప్రతిభ మీద ఆధారపడదు. మన చుట్టూ ఉన్న మనుషులను, వారి ఆలోచనలను, వారు ఆడే పవర్ గేమ్స్ని అర్థం చేసుకోవడంపైన ఆధారపడుతుంది. అందుకే ఈ పుస్తకం పుట్టింది. సాధారణ వ్యక్తి కూడా శక్తివంతమైన మనుషుల మధ్య ఎలా నిలబడాలి, ఎలా సర్వైవ్ అవ్వాలి, ఎలా గ్రోత్ దిశలో అడుగు వెయ్యాలి. ఈ ఫార్టీ ఎయిట్ లాస్ మనకు leadership, confidence, ఇన్ఫ్లుయెన్స్ మాత్రమే కాకుండా మన career, relationships, work place, friendships అన్నింటిలోనూ ఎలా మెయింటైన్ అవ్వాలో నేర్పుతాయి. ఇది సీఈఓ కోసం రాసిన పుస్తకం కాదు. ఇది ప్రతిరోజూ జీవితంలో బలంగా నిలబడాలి అనుకునే మనలాంటి వాళ్ల కోసం. ఈ పుస్తకం మనకొక గొప్ప సత్యాన్ని చెబుతుంది. శక్తి అన్నది మన చుట్టూ రోజూ ఉంటుంది. మన కుటుంబాలలో, పనుస్థలాలలో, స్కూల్స్లో, ఫ్రెండ్స్ గ్రూప్లో కూడా. దాని అర్థం చేసుకున్నవాడే తెలివిగా జీవిస్తాడు. ఇందులోని ప్రతి చట్టాన్ని మీరు మీ జీవితంలో రిలేట్ చేయగలుగుతారు. ఒక కఠినమైన బాస్ను ఎదుర్కోవడంలో, నెగోషియేషన్స్లో, టీంను నడిపించడంలో, కొత్త ప్రాజెక్ట్ మొదలుపెడుతున్నప్పుడు లేదా మంచి రిలేషన్షిప్స్ బిల్డ్ చేస్తున్నప్పుడు. Robert Greene చెప్పిన కొన్ని గొప్ప కోట్స్తో ఈ డే జీరోని ముగిద్దాం. Never outshine the master. పైన ఉన్న వ్యక్తుల్ని నీకన్నా చిన్నవారిగా చూపించడం ఎప్పుడూ ప్రమాదం. Win through your actions, never through argument. విజేతలు మాటల్తో కాదు, పనులతో గెలుస్తారు. Enter action with boldness. పెద్ద అవకాశాలు ధైర్యంగా అడుగువేసే వారికి మాత్రమే వస్తాయి. Strike the shepherd and the sheep will scatter. ఒక గ్రూప్ని మార్చాలంటే ఆ గ్రూప్ని నడిపే వ్యక్తిని అర్థం చేసుకోవాలి. ఈ ప్రయాణం పవర్ గురించి మాత్రమే కాదు, ఇది జ్ఞానం, ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ మాస్టరీ గురించిది. రేపటి నుండి మనం ప్రతిరోజూ.